ఈరోజు అనగా తేదీ 14/4/2025 మా అమ్మగారి ప్రథమ వర్ధంతి సందర్భంగా శ్రీ అభయాంజనేయ స్వామి సన్నిధిలో అన్నదాన కార్యక్రమాన్ని మా కుటుంబ సమేతంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి అన్నదాన కార్యక్రమంలో యాదగిరిగుట్టకు చెందినటువంటి భక్తులు, స్థానికులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ అన్నదానానికి సిఎం రిలీఫ్ ఫండ్ నాకు తోడైంది ఈరోజు, వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో కొద్ది డబ్బులు లేని పరిస్థితి ఉన్నది. సిఎం రిలీఫ్ ఫండ్ మా అమ్మగారి పేరు మీద రావడం జరిగింది. ఒక 60,000 రూపాయలు అమ్మగారి పేరు మీద రావడం జరిగింది. ఆ 60,000 రూపాయలలో ఒక 30,000 రూపాయలు ఈరోజు అన్నదానానికి ఏర్పాటు చేసిన, మరో 30,000 రూపాయలు కూడా మా స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలన్న గారి ఆధ్వర్యంలో కూడా ఆ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు కూడా ఈరోజు ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. అందులో భాగంగా అందులో నేనున్నా, నాతో అందరూ ఉన్నారు. ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి నాకు ఈ సిఎం రిలీఫ్ ఫండ్ కూడా నాకు తోడ్పాటుగా జరిగింది. డబ్బులు లేని పరిస్థితుల్లో సిఎం రిలీఫ్ ఫండ్ రావడం, మా అమ్మగారి పేరు మీద అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నాకు ఎంతో సంతోషం. స్థానిక మా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, ప్రభుత్వ విప్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు మరొక్కసారి మీ మీడియా.